ఇంద్రియాలు మనస్సు పరుగు పందెం Part thirteen. శీర్షిక: రోజువారీ జీవితం ఏడు సాధనల మార్గం.
ఇంద్రియాలను అర్థం చేసుకున్నాం, మనస్సును గమనించాం, సాక్షిగా జీవించడం నేర్చుకున్నాం. కాని చివరి ప్రశ్న, ఇవన్నీ రేపటి ఉదయం మన జీవితంలో ఎలా ఉంటాయి? ఈ భాగం ఆ ప్రశ్నకు సమాధానం.
ఉదయపు నిశ్శబ్దం. ఉదయం లేచిన వెంటనే మొబైల్ కాదు, మాటలు కాదు, కేవలం శ్వాస, కళ్ళు మూసి మనస్సును గమనించడం. రోజూ ఎలా మొదలవుతుందో అదే రోజు ఎలా నడుస్తుంది. ఇంద్రియ జాగృతి. రోజులో ఎప్పుడైనా చూస్తున్నప్పుడు నేను చూస్తున్నాను అని తెలుసుకోవడం. వింటున్నప్పుడు శబ్దం వస్తోంది అని గమనించడం. ఇంద్రియాలను అణచవద్దు, వాటిని సాక్షిగా చూడండి.
భావాల ప్రవాహం. కోపం, బాధ, ఆనందం వచ్చినప్పుడు దమనించవద్దు, నటించవద్దు. కేవలం ఇలా చెప్పండి: ఇది ఒక భావం, నేను ఇది కాదు. భావాన్ని అంగీకరించినప్పుడు అది శత్రువు కాదు.
స్పందించే ముందు ఒక శ్వాస. ఎవరైనా రెచ్చగొడితే ఒక లోతైన శ్వాస, మూడు సెకండ్ల విరామం. తరువాత స్పందించండి. ఆ మూడు సెకండ్లే నీ జీవితాన్ని మార్చే స్థలం.
సేవ చిన్నదైనా నిజమైనది. ప్రతిరోజూ ఒకరికి సహాయం, ఒకరిని పూర్తిగా వినడం, ఒక నిజమైన చిరునవ్వు. సేవ పెద్దగా ఉండాల్సిన అవసరం లేదు. అహంకారం లేనిదే సేవ. రాత్రి సాక్షి సమీక్ష.
నిద్రకు ముందు రోజు మొత్తాన్ని గుర్తుచేసుకోండి. ఎక్కడ ఇంద్రియాలు లాగాయి, ఎక్కడ మనస్సు నిలబడింది? తీర్పు కాదు, గమనింపు మాత్రమే.
వదిలిపెట్టడం. నిద్రకు ముందు లోపల ఇలా చెప్పండి: ఈ రోజు ముగిసింది, నేను దీన్ని వదిలేస్తున్నాను. నిద్రకు ముందు వదిలినవాడే నిజంగా విశ్రాంతి పొందుతాడు.
సంపూర్ణ సారాంశం. ఇంద్రియాలు శత్రువులు కావు, మనస్సు శత్రువు కాదు. అవగాహన లేకపోవడమే బంధనం. సాక్షిగా జీవించడం ఎత్తైన సాధన కాదు, రోజువారీ సాధారణ జీవితం. అంతిమ సందేశం, ఫైనల్ కాల్. నీవు మార్చాల్సినది ప్రపంచం కాదు, ఈ క్షణంలో నీ స్పందన. రోజూ ఏడు చిన్న సాధనలు జీవితాన్ని మెల్లగా మలుస్తాయి.
ముగింపు. ఒక సాధారణ మనిషి ఉదయం లేచాడు, శ్వాస తీసుకున్నాడు, నవ్వాడు. ఇక్కడే ప్రారంభం, ఇక్కడే మోక్షం.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.